మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రయత్నించని వారు ఉండరు. శ్రీలక్ష్మి కటాక్షం కోసం కొన్ని మార్గాలు ఉన్నాయి. శ్రీఫలం పేరులోనే శ్రీ అని ఉన్న ఈ చిన్న కొబ్బరికాయని లఘునారికేళం అని కూడా అంటారు. లక్ష్మీదేవి నీటిలోనూ ఫలాలలోనూ ఉంటుంది కాబట్టి శ్రీఫలాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. పైగా దీన్ని నిరంతరాయంగా పూజ గదిలో ఉంచుకునేందుకు అవకాశం కూడా ఉంటుంది. ఏలిన నాటి శనితో బాధపడుతున్నవారు, వ్యాపారంలో లాభాలను కోరుకునేవారు శ్రీఫలాన్ని పూజ గదిలో కానీ క్యాష్ బాక్సుల్లో కానీ ఉంచితే ఎనలేని విజయాలు సొంతమవుతూ ఉంటాయి. శ్రీ సూక్తం అమ్మవారిని స్తుతిస్తూ సాగే శ్రీ సూక్తం ఈనాటిది కాదు. వీటి మూలాలు ఋగ్వేదంలోనే ఉన్నాయి. శ్రీ సూక్తాన్ని పఠించటం వల్ల అమ్మవారు తప్పకుండా ప్రసన్నురాలు అవుతుంది. అయితే ఇవి వేద మంత్రాలు కాబట్టి వీటిని ఎవరి దగ్గరన్నా స్వర సహితంగా నేర్చుకోవాలి. అలా కుదరని పక్షంలో ఈ సూక్తం ఇంట్లో అప్పుడప్పుడు వింటూ ఉండేలా చేసిన శుభాలే కలుగుతాయి. శ్రీచక్రం తంత్ర విద్యలో శ్రీచక్రం శ్రీయంత్రానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. 9 త్రిభుజాలతోటి రూపొందించే ఈ చక్రం సర్వశక్తుల కలయికకు, నవనాడులకు చిహ్నం. అంతేకాదు, ఈ త్రిభుజాలతో ఏర్పడిన ప్రతి భాగానికి ఒక్కో మహత్తు ఉంటుంది. ఈ శ్రీచక్రంలోని ఆకారాన్ని పిరమిడ్ రూపంలో నిర్మిస్తే దానినే మేరు ప్రస్తారం అంటారు. ఈ మేరు ప్రస్తారాన్ని కానీ శ్రీయంత్రాన్ని కానీ పూజ గదిలో ఉంచితే శ్రీ లక్ష్మీదేవి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. తామర పూలు లక్ష్మీదేవి సముద్ర మదనంలో ఆవిర్భవించింది. అందుకనే ఆమె నీటికి సంబంధించిన శంఖం, గవ్వలు, తామర గింజలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవిని తామర పూలతో పూజిస్తే విశేష ఫలితం లభిస్తుంది. తామర పూలను నేతిలో ముంచి హోమంలో వేసినా కూడా లక్ష్మీదేవిని తామర పూలతో పూజించినా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. చీకటిని అజ్ఞానానికి, దారిద్ర్యానికి, నిరాశకి చిహ్నంగా భావిస్తారు. అలాంటి చీకటిని పారదోలే సాధనం దీపం. ఇక నేతితో చేసిన దీపం పాడి పంటలు సమృద్ధిగా కావాలన్న కోరికను సూచిస్తాయి. పాల నుంచి వెన్నను చిలికినట్లుగా జీవితం అనే మదనంలో తమకు విజయం చేకూరాలన్న కాంక్షను ప్రతిఫలిస్తాయి. ధన సంపదలను ఇచ్చే మంత్రం.
కుబేరత్వం ధనాధీశ గృహేతే కమలాస్థిత తాందేవం తేషయాసునమృద్ధిత్వం మద్గృహేతే నమో నమః. ఈ మంత్రాన్ని నిష్టగా రోజుకు 108 పర్యాయాలు చొప్పున 41 రోజులు జపించాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతోటి ఈ మంత్రాన్ని జపించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.